దేవుడు మనల్ని ప్రేమించి, దేవుడు మన మీద ప్రత్యేకమైన శ్రద్ధ నిలిపి ఆయన సన్నిధిలో ఉండి గొప్ప భాగ్యమును అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. చేతులు ఎత్తండి. మీరు దైవ సన్నిధికి వచ్చింది అటు ఇటు తిరగటానికి కాదు. బాగా దైవశక్తి పొందండి, ఆత్మతో నింపబడండి, దేవుడి కార్యాలు పొందండి. సరదాగా ఉండమాకండి ఇక్కడ అసలుకి. ఎందుకంటే ఏదో వచ్చాం పోయామని అటు ఇటు అటు తిరగకూడదు అసలుకి. హల్లెలూయా. చేతులు ఎత్తాలని చెప్పాక ఇందాక అటు సరదా భక్తి చేసిన వాళ్ళందరూ కొంపలు మునుగుతున్నాయి. అందుకే చెప్తున్నా, బాగా ఆత్మీయంగా పవరగా శక్తివంతంగా బలంగా దేవుని సన్నిధిలో మనం నిలబడితే దేవుడు ఘనమైన కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. అర్థమైందా? ఏదో వచ్చాము పోయాము అన్నట్టుగా ఉంటే మాత్రం ఖచ్చితంగా సాతాడు పడగొడతాడు మనల్ని. అందుకని చాలా ప్రార్థనాపూర్వకంగా దైవ సన్నిధిలో ఉండాలి. చేతులు పైకి ఎత్తి గట్టిగా చెప్పండి హల్లెలూయా. రేపు బల్లారాధన కార్యక్రమం ఉంది. మనము సిద్ధపాటుతో ఉండాలి రాత్రి. దేవుని స్తోత్రం. దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని విషయాలు మనం చదువుకుందాం. దేవుని యొక్క వాక్యంలో నుండి చదవండి. హల్లెలూయా. దేవుని సంఘము అనబడుతున్న మనము, ప్రియ దేవుని బిడలారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం హల్లెలూయా. సమస్తమును క్రమముగాను మర్యాదగాను జరగనివ్వుడి. 14వ అధ్యాయంలో ఉంటుంది చూడండి. హల్లెలూయా. చేతులు పైకి ఎత్తి గట్టిగా చెప్పాలి. భాషలతో మాట్లాడేవాడు అదినా. సమస్తమును క్రమముగాను హల్లెలూయా. సమస్తమును క్రమముగాను మర్యాదగాను అనే మాట ఉంటుంది చూడండి అక్కడ. వినపడుతున్నా? 14:14 రైట్. చదువు. ఎంత? 14, 14:40. చేతుల పైకి ఎత్తి గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఈ వాక్యములో ఇక వాక్య భాగంలోనికి రావాలి అందరూ. ప్రియ దేవుని సంగమా విశ్వాసులారా, మనం ప్రభు రాకడ సమీపంగా ఉన్న దినములలో ఈ లోకం అనే సంద్రములో ప్రయాణం చేస్తున్న రోజులివి. ప్రభు రాకడ సమీపంగా ఉంది, సంఘము సిద్ధపడవలసిన బాధ్యత ఉంది. అయితే అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు ఒక పత్రిక రాస్తూ ఆ పత్రికలు ఏమంటున్నాడంటే, కాబట్టి సహోదరులారా, ప్రవశించుట ఆసక్తితో ఆపేక్షించుడి, భాషలతో మాట్లాడుట ఆటంకపరచకుడి గాని సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనివ్వండి. చేతుల పైకి ఎత్తి గట్టిగా చెప్పండి. సంఘము మారు మనసు పొంది బాప్తిస్మం పొందాలి. బాప్తిస్మం పొందిన సంఘము పరిశుద్ధాత్మను పొందాలి. పరిశుద్ధాత్మ పొందిన తర్వాత పరిశుద్ధాత్మ పొందిన వారికి వచ్చేవి ఈ అన్య భాషలు. అందుకే వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, భాషలతో మాట్లాడుట ఆటంకపరచకుడి. భాషలతో మాట్లాడుట ఆటంకపరచకూడదు. అంటే ఖచ్చితంగా దేవుని సంఘము పరిశుద్ధాత్మను పొంది భాషలు మాట్లాడాలి. ఈ భాషలు మాట్లాడుతూ సంఘములో మాట్లాడేవారు లేక సంఘము క్రమముగాను మర్యాదగాను ఉండాలి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే క్రమము మర్యాద, ఈ రెండు చెప్పండి. క్రమము మర్యాద. ప్రభు రాకడికి సంఘము ఎత్తబడాలి అంటే, నీవు ఎత్తబడాలి అంటే, నీ కుటుంబం ఎత్తబడాలి అంటే, నీ పిల్లలు ఎత్తబడాలి అంటే నీకు క్రమము తెలియాలి, మర్యాద తెలియాలి. దేవుని స్తోత్రం కలుగునగాక. దేవుని సంఘములకు అనేక మంది వస్తుంటారు, పోతుంటారు. చాలామంది క్రమాలు తెలియదు, మర్యాదలు తెలియదు. ఏదో దేవుని సన్నిధికి వస్తున్నాం పోతున్నాం అనుకుంటారు. లేదు, అలాంటి వాళ్ళని దేవుడు ఇష్టపడడు. దేవుని సంఘానికి ఏం కావాలంటే దేవుడు చెప్తున్నాడు, మర్యాదగాను క్రమముగాను అన్నీ జరుగుతూ ఉండాలి మన జీవితంలో. దేవుని స్తోత్రం కలుగునగాక, స్తోత్రం కలుగునగాక.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని సంఘమా, నీవు దేవుని యొక్క రాజ్యమునకు నువ్వు సిద్ధపడాలి అంటే ఈ రెండు విషయాలు బాగా తెలిసి ఉండాలి, బాగా తెలిసి ఉండాలి. చాలామంది జీవితాల్లో ఇదిగో ఈ మర్యాద అనే పదానికి అర్థం తెలియదు. గత రాత్రి నేను చెప్పాను, దేవుని మర్యాద, లోక మర్యాద అని. దేవుని మర్యాద, లోక మర్యాద. దేవుని మర్యాద మనకు తెలియాలి, లోక మర్యాద తెలుసుకోవాలి కానీ పాటించకూడదు. దేవుని మర్యాద తెలుసుకోవాలి, ఆయన ఎలాంటి వాడో, ఆయన గుణగణాలు ఎలాంటివో, ఆయన స్వభావం ఏంటో, ఆయన చెబుతున్నది ఏంటో, ఆయన చిత్తము, ఆయన ఆలోచన ఏంటో గ్రహించి మర్యాదగా మనం నడవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రాజుల రెండో గ్రంథం ఒకసారి తీయండి, 17వ అధ్యాయంలో ఉంటుంది కదా. రెండో రాజుల గ్రంథము, హల్లెలూయా, 17వ అధ్యాయము 25, 26 మైక్లో చదవండి. 17, 25, 26.
అయితే వారు కాపురమును ఆరంభించినప్పుడు యెహోవా యందు భయభక్తులు లేని వారు గనుక
యెహోవా యందు భయభక్తులు లేనివారు గనుక.
యెహోవా వారి మధ్యకు సింహములను పంపెను.
చూసారా, అక్కడ వాక్యం చెప్తుంది, అయితే వారు కాపురం ఉండనారంభించినప్పుడు యెహోవా యందు భయభక్తులు లేనివారు గనుక యెహోవా వారి మధ్యకు సింహములను పంపెను, అవి వారిలో కొందరిని చంపెను. ఇంకా తమరు పట్టుకొనిన షోమ్రోను పట్టణములలో తాముంచిన జనులకు ఆ దేశపు దేవుని మర్యాద తెలియకున్నది గనుక.
దేవుని మర్యాద తెలియకొన్నది కనుక ఆయన సింహములను పంపించెను.
చూసారా, ఆ దేశపు ప్రజలకి ఏం తెలియదంటండి? దేవుని మర్యాద తెలియద్దు. మనకు వాక్యం చెప్తుంది కొరింథీయులకు రాసిన పత్రికలో, సమస్తమును ఎట్లా జరగాలంట? మర్యాదగాను క్రమముగాను, క్రమముగాను మర్యాదగాను. దేవుని బిడ్డలారా, మర్యాద తెలియాలి. దేవుని మర్యాద మనకి వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, దేవుని మర్యాద తెలియనందుకు దేవుడు ఏం చేశాడు? వారి మధ్యకు సింహాలను పంపించాను. అర్థమైందా? నీ జీవితం నీ ఇష్టం కాదు. బాప్తిసం పొందిన వెంటనే దేవుని బిడ్డలో దేవుని సొత్తు అయిపోయారు. దేవుని స్వాధీనానికి అప్పగించబడిన వారై ఉండాలి. నీ ఇష్టానుసారం నువ్వు బ్రతకడానికి కుదరదు, నీ ఇష్టానుసారం నువ్వు జీవించడానికి కుదరదు. పూర్తిగా ఇదిగో ఈ ప్రాణాత్మ దేహములో దేవునికి సమర్పిస్తున్నానని దేవుడికి అప్పగించుకొని, నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఎదుట మర్యాదగా బ్రతికితేనే తప్ప ఈ మర్యాద తెలియనటువంటి వ్యక్తుల మధ్యకి దేవుడు ఏం పంపించాడు? సింహాలను పంపించాడు. ఎంతకు సింహం అంటే ఎవరు? సాతానుడే. సాతానుడే సింహము. గట్టిగా చెప్పండి హల్లెలూయా.
మీ ఇంటికి దేవుడు రావాలా, సింహాలు రావాలా? దేవుడు రావాలని ఎంతమంది ఆశపడుతున్నారు? చేతులు ఎత్తండి. దేవుని మర్యాద తెలియకపోతే ఏమొస్తాయి మీ ఇళ్ళకి? సింహాలు అనబడుతున్న దయ్యాలు వస్తాయి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం. మీ విరోధి యగు అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని నాకు ఫాస్ట్గా వాక్యం అందియాలి. దాని స్తోత్రం కలుగునుగాక. ఏమని రాయబడింది? చదువు.
నిర్భయమైన బుద్ధి గలవారై, హల్లెలూయా, మెలకువగా ఉండుడి.
హల్లెలూయా.
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరు మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు.
చూడండి చూడండి, వాక్యం చెప్తుంది అక్కడ. ఏమని చెప్తుంది? ఏమని చెప్తుంది? గర్జించు సింహం వలె ఎవరిని మృంగాలని చూస్తున్నాడు. ఈ రోజున నువ్వు ఎంత సీరియస్ భక్తి చేయాలో తెలుసా? నువ్వు పరలోక రాజ్యం వెళ్ళాలంటే నీ కుటుంబం అనేక శోధనలకి, అనేక వేదనలకి, అనేక ఇబ్బందులకి, అనేక అగసాట్లకి, అనేక కన్నీళ్ళకి, అనేక దుఃఖానికి కారణం ఎందుకు అవుతుంది తెలుసా? దేవుని మర్యాద నీకు తెలియట్లా. దేవుడు పరిశుద్ధుడు, నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలి. దేవుడు దీనుడు, నువ్వు దీనత్వం కలిగి ఉండాలి. దేవుడు గర్వం లేనివాడు, నీకు గర్వం ఉండకూడదు. దేవుడు దీన మనసు కలిగిన వాడు, నీకు దీన మనసు ఉండాలి. నీలో గర్వం ఉంటే సాతాను స్వభావం, అంటే సాతానుడు వచ్చేసాడు నీ హృదయంలోనికి, నీ ఇంట్లోనికి. దేవుని మర్యాద తెలియాలి. హల్లెలూయా. అందుకని అంటున్నాడు, దేవుని మర్యాద తెలియనటువంటి ఆ ప్రజల మధ్యకి దేవుడు ఏం పంపించాడు? చేతుల పైకి ఎత్తి గడుగులు చెప్పండి. దేవుని మర్యాద తెలియాలి. నా దేవుడు ఎవరు, ఆయన ఎవరు, ఆయన ఎవరు, ఆయన ఎవరు అన్నది ప్రతిరోజు నీ జీవితంలో ఆయన జీవన శైలి, లైఫ్ స్టైల్ బాగా ఎరిగి ఆయన్ని అనుసరిస్తూ లోకాన్ని వదిలేసి, లోక అపవిత్రతను వదిలేసి క్రీస్తును పోలిన జీవితంతో నువ్వు ముందు కొనసాగుతున్నప్పుడు నీ జీవితము మర్యాదగా వెళ్తున్నట్టు. లేదంటావా? సాతాను సింహాలను పంపిస్తాడంట మన ఇళ్ళకే. ఇంకొకసారి చదువుకుంటా వాక్యాన్ని. ఆ దేశ ప్రజలకి దేవుని మర్యాద తెలియకున్నది కనుక ఆయన సింహములను పంపించెను. ఇశ్రాయేలు దేవుని మర్యాద వారికి తెలియనందున సింహముల వారిని సంపుచున్నవి. చూసారా, సింహాలు వచ్చి ఏం చేస్తున్నాయి? చంపేస్తున్నాయి అంట మర్యాద తెలియని వాళ్ళని. ఈ రోజున బాప్తిస్వం పొందిన నీవు బ్రతుకున్నట్ట, ఆత్మీయతలో చనిపోయినట్ట.
బ్రతుకున్నట్ట చనిపోయినట్ట? బ్రతుకున్న వాళ్ళ ప్రార్థనలు ఎట్లుంటాయి? బ్రతుకున్న వాళ్ళ ప్రార్థనలు ఎంత పవర్గా ఉంటాయి? బ్రతుకున్న వాళ్ళ పాటలు ఎంత పవర్గా ఉంటాయి? బ్రతుకున్న వాళ్ళ చప్పట్లు ఎంత పవర్గా ఉంటాయి? బ్రతుకున్న వాళ్ళ యొక్క ఆత్మీయత ఎంత ఉజ్జీవంగా ఉంటుంది? చచ్చిన వాళ్ళు రోగిష్టులు ఎట్లుంటారు? ఎట్లుంటారు? బాగున్నాంలేండి, ఎక్కడో ఉండదు కోమాలో చచ్చిపోయారు, ఆత్మీయతలో రోగులైపోయారు, దిగజారిపోయారు. కారణం ఏంటంటే సింహాలు వచ్చి వారిని ఏం చేస్తున్నాయి? చంపేస్తున్నాయి. ఎందుకని? దేవుని మర్యాద తెలియదు ఆ ఇంట్లో ఎవరికి. దేవుడు పరిశుద్ధుడైతే ఇలా పితృలు అయిపోతున్నారు. దేవుడు దీనుడైతే వీళ్ళందరూ గర్విష్ఠులుగా ఉన్నారు. దేవుడు ప్రేమ గలవాడైతే ద్వేషాలు, కక్షలు, ఎన్నో రకాలైనటువంటి వ్యసనాలతో బ్రతుకుతున్నారు. దేవుడు ఎవరండి? ఆయన తండ్రిని కనపరిచేవాడు. వీళ్ళెవరిని కనపరుస్తున్నారు? లోకములో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని, సినిమా యాక్టర్లని అందరినీ కనపరుస్తున్నారు. దేవుని మర్యాద తెలుసా నీకు? దేవుని స్తోత్రం. ఒక సంఘానికి నేను ఆదివారం ఆరాధనకి వెళ్ళా. ఆ సంఘంలో ఉన్న సంఘ పెద్ద ఆదివారం ఆరాధనకు రాలా. ఎక్కడ పోయాడనంటే ఆ రోజు ఎవరో ఒక ఎమ్మెల్యే వస్తున్నాడు, ఆ ఎమ్మెల్యే కోసం జెండాలు పట్టుకోవడానికి పోయాడంట. చూడండి, జెండాలు మోయటానికి, జెండాలు ఊపడానికి పోయాడంట. వాడు పోవటమే కాకుండా 10 మంది తీసుకుని పోయాడు. వీళ్ళకి దేవుని మర్యాద తెలుసా? తెలుసా? అంటే ఇక్కడ ఎమ్మెల్యే ప్రాముఖ్యం అనుకున్నాడు, కానీ దేవుణ్ణి మాత్రం ప్రాముఖ్యమని అనుకోలేదు. ఆ తర్వాత నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఇంటి మీద పెద్ద శోధన వచ్చినప్పుడు నేను చెప్పాను, నీకు దేవుని మర్యాద తెలియట్లేదు కనుక దేవుడే నీ కుటుంబంలో అనేక సింహాలను పంపిస్తున్నాడు, దేవుడే అనేక శోధనలకు గురి చేస్తున్నాడు, దేవుడే నిన్ను విడిచిపెట్టేశాడు. కారణం ఏంటి? నీకు దేవుని మర్యాద తెలియటం లేదు. చేతుల పైకి ఎత్తి గట్టిగా చెప్పండి, చెప్పండి గట్టిగా, హల్లెలూయా.